హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో గోకర్ణేశ్వర గుహాలయం గురించి తెలియచేస్తున్నాము. గోకర్ణేశ్వర గుహాలయం తమిళనాడులోని పుదుక్కోట్టైకి 5 కిలోమీటర్ల దూరంలో తిరుకోకర్ణం అనే పట్టణంలో ఉంది. ఆలయంలో ప్రధానదైవం శివరూపమైన గోకర్ణేశ్వరర్ సహచరిణి బృహదాంబాల్తో ప్రతిష్ఠించబడ్డారు. బృహదాంబాల్ తొండైమాన్ రాజుల కులదేవత. సుమారు 1500 సంవత్సరములకు పూర్వం పల్లవరాజు మహేంద్రవర్మచే గుహదేవాలయంగా నిర్మించబడి తరువాతి కాలంలో ఈ ప్రాంతం పరిపాలించిన చోళ మరియు పాండ్య రాజులచే విస్తరించబడి అభివృద్ధిపరచబడినది. తమిళనాడు రాష్ట్రంలో ప్రాచీన సాంప్రదాయ మరియు సంస్కృతికి పాటించుచున్న పురాతన శైవదేవాలయాల్లో గోకర్ణేశ్వర ఆలయం ప్రముఖమైనది. ఇతర పురాతన దేవాలయాల వలె ఈ ఆలయం నందు కూడా పూజాది కార్యక్రమాలు నిర్వహించబడుచున్నవి. పుడుకొట్టై దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుండి మరియు పట్టణాల నుండి చేరుటకు రైలు సౌకర్యం ఉన్నది. విమాన ప్రయాణం చేయువారు తిరుచురాపల్లి లేదా మధురై విమానంలో చేరి ఆచటి నుండి రోడ్డు మార్గంలో 56 మరియు 112 కిలోమీటర్లు బస్సు లేదా టాక్సీలో ఆలయం చేరవచ్చును. పుదుక్కోట్టై నందు బసకు మరియు భోజనమునకు మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. గోకర్ణేశ్వర గుహదేవాలయం తక్కువ ఎత్తులో ఉన్న కొండ యొక్క దక్షిణవాలుపై త్రవ్వబడింది మరియు తూర్పుముఖంగా ఉంది. గర్భగుడి వెనుకగోడలో కలసిపోయి లోపల ఏకశిలా శివలింగం ఉంది. గర్భగుడి కుడివైపు గణేశుడు, ఎడమవైపు గంగాధర రూపంలో శివుని విగ్రహం ఉన్నాయి. గర్భగుడి రెండు వైపులా ద్వారపాలక విగ్రహాలు ఉన్నాయి. గోకర్ణ గుహాలయంలో సప్తమాతృకలున్నేకైక ఆలయం. గుహ మండపం కుడివైపు గోడపై గణేశుని తొండం ఎడమవైపు కాక కుడివైపు తిరిగి వస్త్ర యజ్ఞోపవీతం, నాలుగు చేతులందు విరిగిన దంతం, పై ఎడమ చేతితో అంకుశం, కుడి చేతిలో కుడిదిగువ చేతిలో ఒక మోదకం మరో మోదకం తొండంనందు ధరించి పద్మాసన భంగిమలో మకుట ధారణతో వలంపురి గణేశుని విగ్రహం చెక్కబడింది. స్థలపురాణం ప్రకారం కామధేనువు తన రెండు చెవులలో గంగాజలాలను తీసుకువచ్చి ఒక చెవి నుండి ప్రధానదైవం గోకర్ణేశ్వరునిపై మరో చెవి నుండి కోనేటిలోకి గంగాజలాలను కురిపించింది. గోవు కర్ణం, చెవి నుండి పడిన గంగాజలం కావున ఇది గోకర్ణం పేరును వివరిస్తుంది. శ్రీ భువనేశ్వరి అమ్మన్ ఆలయం పుదుక్కోట్టై. శ్రీ భువనేశ్వరి ఆలయం పుదుక్కోట్టై నగరంలో ఉన్నది. పుదుకోట్టై తొండైమాన్ రాజుల ఆస్థానం. అవధూత శ్రీ సదాశివ బ్రహ్మేంద్రలు ఈ పరిసర ప్రాంతానికి సంబంధించినవారు. వారు రాజును ఆశీర్వదించి ఇసుకలో మంత్రాన్ని వ్రాసి ఉపదేశం ఇచ్చాడు. ఈ ఇసుక నేటికీ పుదుకోట్టై రాజభవనంలోని దక్షిణామూర్తి ఆలయం లోపల భద్రపరచబడింది. పుదుకోట్టై యాత్రా మార్గంలో భాగమైంది. శక్తికి రాజరాజేశ్వరి, ఆదిపరాశక్తి, జగదాంబాలను వివిధానామాలు ఉన్నాయి. రాజరాజేశ్వరిలో కాళీ, తార, షోడశి మొదలైన 10 విభిన్న అంశాలు ఉన్నాయి. ఈ అంశాలలో భువనేశ్వరి ఒకటి. భువనం అంటే విశ్వం, ఈశ్వరి అంటే పాలించునది. ఆమె తన సంకల్పానికి అనుగుణంగా విశ్వానికి మార్గనిర్దేశం చేస్తుంది. త్రిపురలోని భువనేశ్వరి ఆలయం పిమ్మట దేశంలో పుదుక్కోట్టై నందు నిర్మితమైన రెండవ ఆలయం. అటుపిమ్మట మాత్రమే దేశమంతా భువనేశ్వరి ఆలయాలు నిర్మించబడ్డాయి. భువనేశ్వరి నాలుగు అభయహస్తాలతో కనిపిస్తుంది.
ఆమె మందిరం ముందు శ్రీచక్ర మహామేరు కట్టబడి ఉంది. ఆలయంలో మరొక ప్రత్యేక మందిరంలో 18 చేతులతో దుర్గామాత ఉంది. ఒక సందులో అభీష్ట వరద మహాగణపతి కలడు. ఈ గణపతితో పాటు 5 ముఖాలతో పంచముఖ హేరంబ మహాగణపతి విగ్రహముంది. అదేవిధంగా ఇక్కడ కనిపించే పంచముఖ బ్రహ్మ విగ్రహం కూడా చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి కూడా ఏనుగు, నరసింహ, గరుడ మరియు వరాహ, పంది రూపాలతో 5 ముఖాలతో దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి మరియు 5వ సంఖ్యకు చాలా దగ్గరి సంబంధం ఉంది. కాశీ విశ్వనాథ్, మురుగన్, అయ్యప్పన్ మరియు దక్షిణామూర్తికి ప్రత్యేక మందిరాలు ఉన్నాయి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.